Hi friends, welcome to Godavari రుచులు. ఈరోజు మనం కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బాండి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకుని వేయించాలండి. ఇది మంచిగా ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకుని హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుని ఒక 10 ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద కప్పు లేదా చేత్తో పట్టినంత కరివేపాకు నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మళ్ళీ బాండి పెట్టుకుని ఒక 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, ఒక 4 జీడిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం పొడి చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడిని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. ఇది 2 టైమ్స్ వస్తుంది మనకి. ఇందులో మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్, ఇంట్లో యూస్ చేసే రైస్ ఉంటుంది కదా, దాంతో చేశానండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను. వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక్క నిమిషం ఇలాగా కలుపుకుంటే రెడీ అయిపోద్దండి కరివేపాకు రైస్. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.